Praise Lord. దేవుని వాక్యం నుండి రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడైయుండునుగాక. ఆమెన్. సమాధానము దేవుని ద్వారా మనం పొందుకున్న బహుమతి. మొట్టమొదట ఈ లోకంలో చేస్తున్న మన ప్రతి ప్రయత్నంలో, ప్రతి పనుల్లో సమాధానం ప్రతి చిన్నదానికి కోల్పోతూ ఉంటాం. ఈ సమాధానం మనకు లేకపోవడం వల్ల ఆదరణ లేకుండా, ఓర్పు లేకుండా, మనకు మార్గం చూపించే వాళ్ళు ఎవరు లేరు అన్నట్లుగా నిరీక్షణ కోల్పోయిన పరిస్థితిలో ఉంటాం. దేవుని వాక్యం మనల్ని ఈరోజు ధైర్యపరుస్తుంది. నువ్వు నిరుత్సాహపడొద్దు, నిరీక్షణ కోల్పోవద్దు, నీకు ఆదరణగా నేను ఉన్నానని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. దేవుని వాక్యం మనకు దయచేయబడింది దేవుని యొక్క కృపను బట్టి, ఆయన యొక్క సమాధానం మనకు దయచేయడానికి దయచేయబడింది. ఈ వాక్యము మనకు దారి చూపిస్తుంది, మనకు ఓర్పు కలుగజేస్తుంది, మనకి నిరీక్షణ కలుగజేస్తుంది, మనం దేవుని వైపు చూడాలని మాత్రమే తెలియపరుస్తుంది. దేవుని వాక్యం మనకి సమస్తానందము, సమస్త సంతోషం కూడా కలుగజేస్తుందని దేవుని వాక్యంలో క్లియర్గా రాయబడి ఉంది. దేవుని వాక్యం మనకి సమాధానము దయచేస్తుంది. ఈ సమాధానం మనకి ఉన్నప్పుడే ఈ లోకంలో మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులను చాలా సమర్థవంతంగా ఎదుర్కొనగలం. ఈ సమాధానం మనకి ఎల్ల వేళలా తోడై ఉంటుంది. మనం ఒక్క ప్రార్థన చేసుకుంటుంటేనే ఆ టైంలోనే సమాధానం మనతో ఉంటుందని కాదు. సమాధానము పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దయచేయబడిన సమాధానము ప్రతిదినము ఎల్లవేళలా మనం చేస్తున్న ప్రతి కార్యంలో, ప్రతి దినచర్యలో కూడా మనతో ఉంటుంది అని దేవుని వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడుతున్నాం. సమాధానానికి కర్త అయినది మన క్రీస్తు యేసు. కాబట్టి ఆయన ఎల్లవేళలా మనకు సమాధానం దయచేస్తాడు. ఏ ఆపద నుంచి మనల్ని కాపాడటానికి, ఎటువంటి పరిస్థితుల్లో మనకు సరైన ఆలోచనలు దయచేయడానికి, ఎటువంటి పరిస్థితుల్లో మనకు మార్గం చూపించడానికి ఈ వాక్యం ఇవ్వబడింది. దేవుని వాక్యం వైపు చూద్దాం. దేవుని వాక్యంలో మనకిచ్చిన నిరీక్షణకరమైన మార్గాన్ని చూద్దాం. దేవుని కృపను బట్టి మనకు దయచేయబడిన ఈ వాక్యాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆశీర్వాదములన్నీ మనం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నిరీక్షణ కోల్పోయి ప్రభా దారి తెలియక ఓదార్చే వాళ్ళు ఎవరు లేక ప్రభా నీ వైపు చూస్తున్నాం తండ్రి. మమ్మల్ని సమాధానకర్తమైన దేవుడు మా చేయి పట్టుకొని నడిపించుకుని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.